కరెక్టే, ప్రేమ గురించి నాకేం తెలుసు? లైలా మజ్నులకు తెలుసు, పారు దేవదాసులకు తెలుసు, ఆ తర్వాత తమకే తెలుసు. ఇదిగో తమ్ముడు, మనకి ఓ లవ్ స్టోరీ ఉందమ్మా, వింటావా? ఆ?
Oh yes. Oh yes.
హే చైలా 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 చైలా, నేను వెంటపడ్డ పిల్ల పేరు లైలా. హే చైలా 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 చైలా, నేను వెంటపడ్డ పిల్ల పేరు లైలా. హొయ్లా హొయ్లా హొయ్లే హొయ్లా, నడక చూస్తే చిక్కుబుక్కు రైలా. గులాబీ లాంటి లిప్ చూసి నా పల్సు రేటే పెరిగింది. జిలేబీ లాంటి హిప్ చూసి నా హార్ట్ బీటే అదిరింది. పాలమీగడంటి రంగు చూసి నా రక్తమంతా మరిగింది. నా ఏరియాలో ఎప్పుడూ లేని నా ఏరియా నాకు అంటుకుంది. ఓ మాయా ఓ మాయా, ఈ ప్రేమ అంటే మాయా. అరే గోలా ఇది గోలా, ఇది తీయనైన గోలా. మాయా ఓ మాయా, ఈ ప్రేమ అంటే మాయా. అరే గోలా ఇది గోలా, ఇది తీయనైన గోలా. చైలా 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 చైలా, నేను వెంట పడ్డ పిల్ల పేరు లైలా.
తర్వాత ఏమైందన్నా?
ఏమైందా? ఆ రోజు వరకు హాయిగా ఎలా పడితే అలా తిరుగుతూ గడిపేసేవాడిని. కానీ ఆ రోజు నుంచి తిరుగుళ్ళు no chance, dadagiri no chance, only romance.
తన్ని చూసి నాకనే డ్రింకింగ్ మానేసా, తెల్లవారుజామునే జాగింగే చేసా, దమ్ము కట్టడం వదిలేసా, దుమ్ము దులపడం ఆపేసా, పీక కోసే కత్తితోనే పూలు కోసి తీసుకొచ్చా, ఇంటి ముందరే టెంటు వేసా, ఒంటి కందిన సెట్టు పూసా, మంచి నీళ్ళ లారీ దగ్గర తిండి కూడా బ్లాక్ చేసా. ఆ దెబ్బతో చిన్న చిరునవ్వుతో ఫేసు నా వైపు టర్నింగ్ ఇచ్చుకుంది. అదేమిటో మరి ఆ నవ్వుతో నా మనసంతా రఫాడేసింది. ఓ మాయా ఓ మాయా, ఈ ప్రేమ అంటే మాయా. అరే గోలా ఇది గోలా, ఇది తీయనైన గోలా. చైలా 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 చైలా.
జీవితంలో దేని మీద ఆశపడని నేను ఆ అమ్మాయి మీద ఆశలు పెంచుకున్నాను. ఎన్నో కలలు కన్నాను. ఆ అమ్మాయి నాకే సొంతం అనుకున్నాను. కానీ ఒకరోజు ఏం జరిగిందో ఏమో తెలియదు, ఆ అమ్మాయికి పెళ్ళైపోయింది.
కళ్ళలోన కలలు అన్నీ కథలుగానే మిగిలెనే, కనులు దాటి రాను అంటూ కరిగిపోయెనే. మరి తర్వాత ఏమైంది?
హ్మ్. తర్వాత తర్వాత ఏమవుతుంది? ఆ మరుసటి రోజు మా ఏరియాలోకి ఐశ్వర్య వచ్చింది.
ఓ మాయా ఓ మాయా, ఈ ప్రేమ అంటే మాయా. అరే గోలా ఇది గోలా, ఇది తీయనైన గోలా. మాయా ఓ మాయా, ఈ ప్రేమ అంటే మాయా. అరే గోలా ఇది గోలా, ఇది తీయనైన గోలా. చైలా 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 చైలా,
ఎదురా
ఏంటిరా మీ కుర్రవాళ్ళ గోలా?
చూడు తమ్ముడు, ప్రేమ అనేది లైఫ్లో చిన్న పార్టే గాని ప్రేమే లైఫ్ కాదు. ఆ మాత్రం దానికి అమ్మాయి కోసం ప్రాణాలు తీసుకోవడం లేదా ఆ అమ్మాయి ప్రాణాలు తీయటం నేరం, క్షమించరాని నేరం. అండర్స్టాండ్?
ఓడిపోవడం తప్పు కాదురా, చచ్చిపోవడం తప్పు సోదరా. కారు ఒక్కటే కారంటే ఇక్కడుండే వాళ్ళు ఎంతమందిరా? జీవితం అంటే జోక్ కాదురా, దేవుడిచ్చిన గొప్ప గిఫ్టురా. దాన్ని మధ్యలో ఖతం చేసే హక్కు ఎవరికి లేదురా. నవ్వయ్యరా చిరు చిందయ్యరా, అరే బాధ కూడా నిన్ను చూసి పారిపోద్దిరా. దాటయ్యరా అట్టు దాటయ్యరా, ఏ ఓటమి నిన్ను ఇంకా ఆపలేదురా. ఓ మాయా ఓ మాయా, ఈ లైఫ్ అంటే మాయా. ఓ మాయా ఓ మాయా, ఈ లైఫ్ అంటే మాయా. ఓ మాయా ఓ మాయా, ఈ లైఫ్ అంటే మాయా. ఓ మాయా ఓ మాయా, ఈ లైఫ్ అంటే మాయా.